కరువుతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలనే డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా రైతు సత్యాగ్రహ దీక్షలు చేశారు BJP లీడర్లు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయాలన్నారు. బాబు జగ్జీవన్ రామ్ నూట పదిహేడవ జయంతి సందర్భంగా నివాళులర్పించారు BJP నాయకులు. మరోవైపు రాష్ట్రంలోని లోక్సభ BJP అభ్యర్థులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో Kishan Reddy సమక్షంలో బీఆర్ఎస్ నాయకులు BJP లో చేరారు.
కాంగ్రెస్ నేతలు ఏం సాధించారని తుక్కుగూడలో మీటింగ్ నిర్వహిస్తున్నారని విమర్శించారు కేంద్ర మంత్రి Kishan Reddy. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే హామీలు అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడమేంటన్నారు. రాష్ట్రంలో ఎండిపోతున్న పంట పొలాలను గుర్తించి రైతులను ఆదుకోవాలన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేశాకే కాంగ్రెస్ పార్టీ ప్రజలను ఓట్లాడగలన్నారు Kishan Reddy.
రైతులను మభ్యపెట్టేటువంటి ప్రయత్నము, మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నాను, మీకు వంద రోజు అంటే ఎప్పుడవుతుంది? మీకు డిసెంబర్ అంటే ఏ జిన ఏ డిసెంబరు? ట్వంటీ త్రీ డిసెంబరా లేకపోతే మరే డిసెంబరు? దానికి తోడు అనేక రకాల హామీలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పని ఎట్లా ఉందా అంటే గాల్లో దీపం పెట్టి దేవుడా అన్నట్టున్నది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు మసిబూసి మారడికాయ చేయపై ప్రయత్నం చేస్తా ఉంది. నేను రేపు ఏం ముఖం పెట్టుకొని మీరు తుక్కుగూడలో మీటింగ్ పెట్టారని అడుగుతా ఉన్నాను, ఏం సాధించారని అడుగుతా ఉన్నాను. మీకు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడిగేటువంటి నైతిక హక్కు ఉందా కాంగ్రెస్ పార్టీకి అడుగుతా ఉన్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే రాష్ట్రంలో పంటలు ఎండిపోతున్నాయని విమర్శించారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. అసెంబ్లీ ఎన్నికల్లో అడ్డగోలు హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. వెంటనే పంట నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు ఏలేటి.
మీకు ఢిల్లీ మీద ఉన్న ప్రేమ ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మీద మీకు కనబడతలేదు. ఎంతసేపు మీ పదవి కాపాడుకోవడానికి బి ట్యాక్సులు, ఆర్ ట్యాక్సులు పెట్టి డబ్బులు కలెక్ట్ చేసి ఢిల్లీకి ఎప్పుడు పంపాలా, మూటలు ఎప్పుడు పంపాలా, వారి మనల్ని ఎట్లా పొందాలా, ఎట్లా నేను ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవిలో కొనసాగాలని ధ్యాస తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతన్న కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీళ్లు, బాధలు, కష్టాలు మాత్రం మీకు కనబడతలేవు.
మోదీ నేతృత్వంలో దేశం అభివృద్ధిలో ముందుకెళ్తుందన్నారు తాడూరి శ్రీనివాస్. తెలంగాణ ఉద్యమ కాలంలో ఉన్న నాయకులను బీఆర్ఎస్ పార్టీ పక్కన పెట్టడంతోనే BJP లో చేరానన్నారు. అంతకుముందు నాంపల్లి స్టేట్ ఆఫీసులో Kishan Reddy సమక్షంలో BJP లో చేరారు బీఆర్ఎస్ సీనియర్ నేత, మాజీ M B C corporation chairman Taduri Srinivas. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు Kishan Reddy. కాంగ్రెస్ ఇచ్చిన ఏ హామీ అమలు కావడం లేదన్నారు నిజామాబాద్ ఎంపీ Dharmapuri Arvind. రైతులకు ఇచ్చిన హామీల అమలును నిలదీస్తూ రైతు సత్యాగ్రహ దీక్ష చేశారు అరవింద్. బడ్జెట్లో కేటాయింపులు చేయని ప్రభుత్వం రైతులకు డబ్బులు ఎలా చెల్లిస్తారని ప్రశ్నించారు. ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే వరకు కాంగ్రెస్ను ప్రశ్నిస్తూనే ఉంటామన్నారు అరవింద్.
రెండు లక్షల రుణమాఫీ చెయ్యడు, లక్ష రూపాయలు కూడా చెయ్యడు. ఆయన దగ్గర పైసలు లేవు. అబద్ధాలు చెప్పి ప్రభుత్వంలోకి రానికే, ఓట్లు వేసుకపోనీకే ఓట్లు వేసుకుపోనీకే ఆయన అబద్ధం మాట్లాడిన కాంగ్రెస్ వాళ్ళు. రెండు లక్షల రుణమాఫీ కాంగ్రెస్ హయాంలో జరగనే జరగది.
కాంగ్రెస్ అంటే మోసాలకు కేరాఫ్ అని విమర్శించారు మెదక్ BJP ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు. మాట ఇవ్వడం తప్పడం వారి నైజమన్నారు. మెదక్లో రైతు సత్యాగ్రహ దీక్ష చేశారు రఘునందన్ రావు. వరి వేస్తే ఉరి అన్న బీఆర్ఎస్ లీడర్లను ఏమనాలని ఫైర్ అయ్యారు రఘునందన్.
కాంగ్రెస్ పార్టీకి నోట్లు, ఓట్లు, సీట్లు, అధికారం అనేటువంటి యావదప్ప బువ్వ పెట్టేటువంటి రైతన్నకి ఏం చేయాలనేటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీకి స్పష్టత లేదు. రాహుల్ గాంధీ గారు కోరుకొని వచ్చి తుక్కుగూడలో ఒక మీటింగ్ పెడతారట. తెలంగాణ సమాజం చెప్పాలి, వీళ్ళు తుక్కుగూడ సెంటిమెంట్ చెప్పి ఇక్కడికే దేశానికి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో చెప్తారట.
రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో BJP కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ దీక్షలు చేశారు కమలం నేతలు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేశారు.